నమస్కారం, హెల్ప్ లైన్ కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఆదివారం మధ్యాహ్నం 3:30 హెల్ప్ లైన్ కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. ఎవరైనా బాధితులు లేకపోతే చట్టాల గురించి అవగాహన తెలుసుకోవాలనుకునేవారు, సందేహాలు ఉన్నవారు చక్కగా కాల్ చేయవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న లైవ్ నెంబర్స్కి లాయర్స్తో మాట్లాడవచ్చు. మరి ఈ రోజు గెస్ట్ వచ్చేసి సీనియర్ అడ్వకేట్ విజేత గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఈరోజు మనం ఏ టాపిక్ డిస్కస్ చేద్దాం అంటే ఒక రెండు కేస్ స్టడీస్ గురించి మాట్లాడుకుందాం. మొదటగా రీసెంట్గా జరిగిన ఒక విషయం, సుప్రీంకోర్టులో ఒక ముస్లిం ఒక పిటిషన్ ఫైల్ చేశారు. అదేంటంటే లైక్ నేను భారతీయ వారసత్వ చట్టం కిందకి రావాలనుకుంటున్నాను, నేను షరియా చట్టం కాకుండా నాకు భారతీయ వారసత్వ చట్టం కింద వర్తింప చేయాలి అని కోరుకుంటూ పిటిషన్ ఫైల్ చేశారు. సో సుప్రీంకోర్టు ఏమంది, అదంత ఈజీనా అలా మార్చుకోవడం అనేది?
ఇండియా ఒక సెక్యులర్ కంట్రీగా మనకుంది. సో అలాగే మనకి కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 25 క్లియర్గా చెప్తుంది, ఎవరైనా సరే వాళ్ళకి నచ్చిన రిలీజన్ స్వేచ్ఛగా ఆ మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు. ఇక్కడ ఈవిడ సఫియా అనే మహిళ తనని ఎక్స్ ముస్లిం మహిళగా డిక్లేర్ చేసుకున్నారు. అలాగే వారు ఒక ఆర్గనైజేషన్ కూడా రన్ చేస్తున్నారు కేరళ అలపుజ్జిలో. సో ఆవిడ ఏంటంటే దీనికి సంబంధించి ఆవిడ విడాకులు తీసుకోవటం, ముస్లిం చట్టం కింద విడాకులు తీసుకున్న తర్వాత స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద, అంటే section 15 of special marriage act కింద ఆవిడ మళ్ళీ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆవిడ నేను షరియత్ ముస్లిం పర్సనల్ లా కింద నన్ను పరిగణించకండి, నేను ఎక్స్ ముస్లిం మహిళగా నేను డిక్లేర్ చేసుకున్నాను కాబట్టి నా వారసత్వ హక్కులు ఏవైతే ఉన్నాయో, అంటే ఆమె ఫాదర్ ఉన్న ప్రాపర్టీ, సో ఆమెకు ఒక బ్రదరు, అతను ఆటిజంతో సఫర్ అవుతూ ఉన్నాడు. ఆమెకున్న ఆస్తి హక్కు గురించి ఫాదర్ ప్రాపర్టీలోంచి ఆమె ఫైట్ చేస్తున్నారు. దాని గురించి ఆమె పిటిషన్ వేయటం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇండియన్ సక్సెషన్ యాక్ట్, ఈ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద ఎప్పుడైతే వస్తారో వాళ్ళు, she renounces her religion అని మనం చెప్పాలి. ఆవిడ మతం నుంచి పూర్తిగా బయటకు వచ్చేసారు. అలాగే నాన్ ముస్లింగా డిక్లేర్ చేసుకున్నాక ఆవిడకి ఇండియన్ సక్సెషన్ యాక్ట్ అనేది అప్లికబుల్ అవుతుంది, అంటే మన భారతీయ వారసత్వ చట్టం అనాలి దాన్ని. సో దాని కింద ఏంటంటే వారికి ఇక్కడున్న డిస్ప్యూట్ ఏంటంటే ఆవిడ ఒక మతం నుంచి రినౌన్స్ అయ్యి బయటకు వచ్చారు కాబట్టి ఈ భారతీయ వారసత్వ చట్టంలో ఉన్న సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు అప్లికబుల్ కావని చెప్పి ఆమెకు ఆపోజిట్ అడ్వకేట్ ఆర్గ్యూ చేస్తున్నారు ఈ కేసులో. దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఒక ముగ్గురు జడ్జెస్ ఉన్న ఒక బెంచ్ దీన్ని విచారించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా విచారణ పెండింగ్లో ఉంది. సో ఇంకా కేసు ఇంకా డిసైడ్ అవ్వలేదు కాబట్టి మనం ఒక పెండింగ్ కేసులో ఉన్నప్పుడు మనం కామెంట్ చేయటం కూడా అంత సబబు కాదు. కానీ మన భారతీయ చట్టాలు ఇవన్నీ చూసుకుంటే మనది సెక్యులరిస్ట్ కంట్రీ. ఒక సెక్యులర్ కంట్రీగా ఉన్నప్పుడు ఎవరు ఏ మతాన్ని అవలంబిస్తారనేది వాళ్ళకి పూర్తిగా వాళ్ళ స్వేచ్ఛకి, వాళ్ళ భావజాలానికి పరిమితమై ఉంటుంది. సో దీని గురించి ఎవ్వరూ కూడా వాళ్ళు నిర్బంధించడం కానీ, మీరు ఇదే మతంలో ఉండాలని చెప్పడం కానీ ఇక్కడ జరగదు. సో అది మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా గొప్పతనం అని మనం చెప్పాలి. అలాగే ఈ మహిళ సఫియా అనే మహిళ ఏంటంటే స్పెషల్గా యూనిఫామ్ సివిల్ కోడ్ సంబంధించి కూడా she fighting for that. ఇప్పుడు ఏంటంటే మనకి ఎప్పటి నుంచో అంటున్నారు ఆర్టికల్ 44 కింద అందరికీ కలిపి ఒకే చట్టం అని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆమెకున్న సివిల్ రైట్స్ కానివ్వండి, అలాగే ఇంకే ఏ చట్టాలైనా ఇప్పుడు అందరికీ వర్తింపజేసే క్రిమినల్ లాస్ కానీ సివిల్ రైట్స్ కానీ ఇవన్నీ కూడా ఆమెకి ఉంటాయి. ఆమె ఒక మతం నుంచి బయటకు వచ్చారు కాబట్టి ఈ హక్కులన్నీ మీకు ఉండవు అని ఎవరు చెప్పటానికి కూడా లేదు. సో ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు వ్యక్తపరచడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఆపోజిట్ వాళ్ళు చేస్తున్న కౌంటర్స్ కానీ కోర్టు వాళ్ళు వింటున్న విధానం కానీ ఇంకా కంటిన్యూషన్లో ఉంది.